ఎల్లం గోవింద్ గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి సుకేశ్వర పాపారావు గారు ఈ అన్నదానం వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవెల్లా కాపాడాల్సిందిగా కోరుచున్నాం. అందరూ ఆడవాళ్ళందరూ మండపం లోపలికి వెళ్ళి తినవలసిందిగా కోరుచున్నాం. మీరు ప్రత్యేకంగా స్టాల్ ఏర్పాటు చేశారు, బయట ఎవరు ఉండొద్దు, దయచేసి మండపం లోపలికి వెళ్ళి తినవలసిందిగా కోరుచున్నాం. గుమ్మా శ్రీని గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవెల్లా కాపాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీరామనవమిని పురస్కరించుకొని గత ఇరవై సంవత్సరాలుగా సీతారామ దేవాలయం డిఎస్ నగర్ వారు కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదానం సుమారుగా పదివేలకు పైన అన్నదానం మహోత్సవంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటేనే, కూటమి ప్రభుత్వం వచ్చిందంటేనే ప్రజల్లో కూడా రామరాజ్యం వచ్చినట్టుగా భావిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. అభివృద్ధిలో కూడా అమరావతి మహానగరాన్ని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దబోతున్నారు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలానే శ్రీరాముడి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా కొనసాగాలని చెప్పి, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆ రకంగా శ్రీరాములు వారి ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సీతారామ లక్ష్మణ సమేత కోదండరామ స్వామి దేవస్థానం యందు రంగరంగ వైభవంగా ఉదయం ఎనిమిది గంటలకి వసంతోత్సవం కార్యక్రమం పూర్తి పూర్తి చేసుకున్నాం. తదుపరి పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమానికి డిఎస్ నగరు, సంగనగుంట, నెహ్రూ ఇది మన నల్లచెరువు ఏరియాల నుంచి జనము తండోపతండాలుగా వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి పది పన్నెండు వేల మందికి తగ్గకుండా మా మా అందు మా మా చేతనైనంత వరకులో బ్రహ్మ గుంటూరులోనే బ్రహ్మాండంగా ఉండేటట్టుగా, పెళ్లి భోజనం కాడికి ఇంకా ఇదిగా ఉండేటట్టుగా నాలుగైదు కూరలు, సాంబారు, పెరుగు అన్నీ భగవంతుడి దయ వల్ల ఎక్కడ కనివిని వెరిగిన రీతిలో జనం కానీ ఏర్పా మన ఏర్పాటు చేయటంలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. మా నాయకులందరూ కూడా అప్పుడే మా చిట్టాపతిని చిట్టిబాబు గారు వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నాడు. మరికొద్ది జనాల్లో నజీర్ గారిని కూడా ఫోన్ చేశాను, ఇప్పుడే వస్తున్నారని చెప్పారు. నాయకులు కానీ మా చంద్రబాబు గారు వచ్చిందంటే అన్నగారు చెప్పినట్లుగా శ్రీరామచంద్రుడికు ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా అలాగనే ఏ కార్యక్రమమైనా సరే మేము కార్యకర్తలుగా నలభై సంవత్సరాల నుంచి నేను డిఎస్ నగర్లో కార్పొరేటర్ చేసిన రెండు వేల సంవత్సరంలో మా మిస్సెస్ కార్పొరేటర్ కొంపల్లి సుబ్బురు గారు అప్పుడు నుంచి గుడి శంకుస్థాపన చేపించింది కూడా మేమే. అప్పుడు జయావతిని గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, జయ చుక్కా విశ్వనాథం గారు, ఎంపీ వైవీరావు గారు, డిప్యూటీ మేయర్ సూర్యదేవ రాజేంద్ర ప్రసాద్ గారు, అందరి సహకారంతో మా కమిటీ సభ్యులు పంతొమ్మిది మంది సహకారం, ముఠా మేస్త్రులు ముఠా మేస్త్రులు కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మా సాయశక్తుల కృషి చేసి ఈ సంవత్సరం నేను ఈ గుడికి చైర్మన్ని చైర్మన్ అని సంబంధం లేకుండా అన్ని కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడానికి మా యందు ఎప్పుడు పరిస్థితుల్లో కూడా డిఎస్ నగర్లో గుంటూరు టౌన్లోకే ఒక గుర్తింపు వచ్చేటట్టుగా ఈ కార్యక్రమాలు ఎప్పుడు చేస్తాం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా బ్రహ్మాండంగా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. నమస్కారం.